వైసీపీ అధినేత మాజీ సీఎం జగన్ సోమవారం నుంచి జరగనున్న అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలకు హాజరవుతున్న విషయం తెలిసిందే. అయితే జగన్ అసెంబ్లీకి వెళ్లే విషయంపై పలు మీడియా ఛానళ్లలో కొన్ని కథనాలు వచ్చాయి. డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజు హెచ్చరించిన కారణంగానే జగన్ అసెంబ్లీకి వెళ్తున్నారని, లేకపోతే పులివెందులకు ఉప ఎన్నిక వస్తుందని, అందుకే ఆయన సభకు వెళ్లాలని నిర్ణయించుకున్నారని సోషల్ మీడియాలోనూ కథనాలు వచ్చాయి. వీటిపై తాజాగా జగన్ బాబాయి, వైసీపీ రాజ్యసభ సభ్యుడు వైవీ సుబ్బారెడ్డి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. జగన్ ఎవరికో భయపడి సభకు వెళ్తారని కొందరు కథలు అల్లుతున్నారు. అవి నిజం కాదు. జగన్ బ్లడ్లో భయం అనేది లేదు. ఉంటే ఆనాడు కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వచ్చేవారు కాదు అని వ్యాఖ్యానించారు. ప్రస్తుతం రాష్ట్రంలో రైతులు ఇబ్బందులు పడుతున్నారని, అయినా కూటమి ప్రభుత్వం పట్టించుకోలేదన్నారు. ముఖ్యంగా మిర్చి రైతులకు గిట్టుబాటు ధర పలకడం లేదన్నారు. దీనిపై జగన్ ఇప్పటికే గుంటూరులో పర్యటించి రైతులను ఓదార్చారని తెలిపారు. ఇక సూపర్ 6 హామీలు కేవలం ప్రకటనలకే పరిమితమయ్యాయని వైవీ చెప్పారు. వీటన్నింటిపైన సభలో ప్రశ్నించేందుకు జగన్ రెడీ అయ్యారని, అందుకే సభకు వెళ్తున్నారని వైవీ సుబ్బారెడ్డి తేల్చి చెప్పారు. అయితే ఎన్ని రోజులు సభకు వెళ్తారు, కేవలం తొలి రోజు మాత్రమే వెళ్ళి వస్తారా అనే దానిపై మాత్రం మీరే చూస్తారు కదా వైవీ నర్మగర్భంగా వ్యాఖ్యానించారు. జగన్కు Z+ భద్రత కల్పించాల్సి ఉందని వైవీ సుబ్బారెడ్డి వ్యాఖ్యానించారు. కానీ కూటమి ప్రభుత్వం కుట్రపూరితంగా వ్యవహరించి జగన్కు ఇవ్వాల్సిన భద్రతను ఇవ్వడం లేదన్నారు. ఇటీవల గుంటూరులో పర్యటించినప్పుడు కనీసం ఒక్క కానిస్టేబుల్ కూడా పంపలేదని వైవీ తెలిపారు. దీనిపై కేంద్రానికి తాము ఫిర్యాదు చేసినట్టు వివరించారు. కేంద్రం నుంచి సరైన సమాధానం వస్తుందని ఆశిస్తున్నామన్నారు. అసెంబ్లీలో ఈ విషయాన్ని కూడా జగన్ ప్రస్తావిస్తారని తెలిపారు. సమస్యల ప్రస్తావన కోసమే జగన్ సహా పార్టీ ఎమ్మెల్యేలు అసెంబ్లీకి వెళ్తున్నారని ఆయన వివరించారు. మరోవైపు ఏపీలో రాజకీయం వేడెక్కిన సంగతి తెలిసిందే. ఇటీవల వైసీపీ మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ అరెస్టు అనంతరం వైసీపీ నుంచి కాస్త దూకుడు పెరిగినట్లు కనిపిస్తోంది. ప్రధానంగా ఆ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ జైలుకు వెళ్లి వంశీని పలకరించడం, అనంతరం గుంటూరు మిర్చి యార్డు వద్ద రైతులను కలవడంతో వాతావరణం వేడెక్కింది. మరోపక్క వైసీపీ కార్యకర్తలు ఆ రెండింటితో పాటు పాలకొండ పర్యటనలతోనూ కొత్త ఉత్సాహం వచ్చిందనే కామెంట్లు వినిపిస్తున్నాయి అంటున్నారు. ఈ సమయంలో ఉత్తరాంధ్ర రీజనల్ కోఆర్డినేటర్గా కురసాల కన్నబాబు బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా జగన్కు ధన్యవాదాలు తెలిపిన కన్నబాబు మాట్లాడుతూ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. అవును, ఉత్తరాంధ్ర రీజనల్ కోఆర్డినేటర్గా కురసాల కన్నబాబు బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన తనకు ఆ బాధ్యతలు అప్పగించిన జగన్కు ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా జగన్పై ప్రశంసల జల్లులు కురిపించారు. ఇందులో భాగంగా సినీ నటులకు సైతం లేని క్రేజ్ జగన్కు ఉందని కన్నబాబు చెప్పుకొచ్చారు. ప్రధానంగా వంశీని జైల్లో కలవడానికి వెళ్ళినప్పుడు, గుంటూరు మిర్చి యార్డులో రైతులను కలిసినప్పుడు, పాలకొండ పర్యటనలోనూ జగన్ను చూసేందుకు జనం ఎగబడ్డారని, ఈ జన ప్రభంజనం చూసి కూటమి నేతలు తట్టుకోలేకపోతున్నారని, గత ఎన్నికల్లో తాము ఓడినప్పటికీ గ్రౌండ్ లెవెల్లో పార్టీ మాత్రం చాలా బలంగా ఉందని కన్నబాబు తెలిపారు.
ఇక ఇచ్చిన మాట కోసం నిలబడే వ్యక్తి జగన్ అని చెప్పిన కన్నబాబు ప్రజలను మోసం చేయాలంటే సూపర్ 6 కాదు, జగన్ ఏకంగా సూపర్ 60 ఇచ్చేవారని అన్నారు. ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత టీడీపీ కార్యకర్తలు రోడ్డు మీదకు రావడానికి 3 ఏళ్లు సమయం పడితే వైసీపీ నాయకులు, కార్యకర్తలకు 3 నెలల సమయం కూడా పట్టలేదని అన్నారు. ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వం విమర్శలు గుప్పించిన ఆయన 8 నెలల్లోనే కూటమి ప్రభుత్వం పరపతి కోల్పోయిందని, రాష్ట్రంలో ప్రస్తుతం రెండే పథకాలు అమలవుతున్నాయని, అందులో ఒకటి చంద్రన్న పగ కాగా మరొకటి చంద్రన్న దగ అని ఎద్దేవా చేశారు. ఇక గడిచిన సార్వత్రిక ఎన్నికల్లో టీడీపీ, జనసేనలో గెలిచింది చాలామంది వైసీపీ నుంచి వెళ్లిన వారే ఉన్నారని, అయితే జగన్ సైన్యం మాత్రం ఎక్కడా చెక్కు చెదరలేదని కన్నబాబు చెప్పారు.